చూడగోరిదా దేవ మహోత్సవములు చూడ చూడగోరిదా, చూడగోరిదా దేవ మహోత్సవములు చూడ చూడగోరిదా. చూడనాకు నాసగలదు సుందరాభరణములను, చూడనాకు నాసగలదు సుందరాభరణములను, చూడనాదు ప్రాణమెంత సొమ్మసిల్లుచున్నదా. చూడగోరిదా దేవ మహోత్సవములు చూడ చూడగోరిదా. నీదు మహోత్సవములు చూడ ఎంతో రమ్యమైతనరా, నీదు మహోత్సవములు చూడ ఎంతో రమ్యమైతనరా, నాదు హృదయమునకు ఆనందమిచ్చు నిపుడు నిపుడు. చూడగోరిదా దేవ మహోత్సవములు చూడ చూడగోరిదా. నీదు మహోత్సవములోన సత్యవాసులైన వారు, నీదు మహోత్సవములోన సత్యవాసులైన వారు, నిక్కముగను ధన్యులగు నిన్ను సన్నుతింతురా. చూడగోరిదా దేవ మహోత్సవములను చూడగోరిదా. ప్రభుని వలన బలమునందు ప్రజలు ధన్యులగుదురిల, ప్రభుని వలన బలమునందు ప్రజలు ధన్యులగుదురిల, ప్రాణప్రియుడు యాత్ర చేయు ప్రజల మార్గమమరధరను. చూడగోరిదా దేవ మహోత్సవములను చూడగోరిదా. కానరందు మనము ఇప్పుడే మనములలర ప్రభుని చూడ కానరెండు మనమునిపుడే మనములలర ప్రభుని చూడ మహోత్సవముల కీర్తి నిండు మనశ్శాంతి పొంది బ్రతుక చూడగోరిదా దేవ మహోత్సవములను చూడగోరిదా. చూడ నాకు నాసగలదు సుందరాభరణముల, చూడ నాకు నాసగలదు సుందరాభరణముల, చూడనాదు ప్రాణమెంత సొమ్మసిల్లుచున్నదా, చూడగోరిదా దేవ మహోత్సవములను చూడగోరిదా దేవ.
మరనాత. దేవుడెం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ యొక్క మహోత్సవాలు జనవరి నెల ఇరవై ఐదు సాయంకాలం నుండి ఇరవై తొమ్మిది మధ్యాహ్నం వరకు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి ప్రాంగణంలో గుంటూరులో జరుగుతున్నాయి గనక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించున్నాం. దేవుని మహాకృపను బట్టి నేటి దినానికి సమస్తము కూడా సర్వమును సిద్ధమై ఉన్నది. మహోత్సవాల యొక్క ఏర్పాట్లన్నీ కూడా దేవుడు ఘనంగా జరిగిస్తున్నారు. అన్ని పనులు ఏదైతే ఉన్నాయో పందిరి పనులన్నీ పూర్తయిపోయినాయి, క్లీనింగ్ అంతా పూర్తయిపోయింది. అలాగనే ఏదైతే సదుపాయాలు ఏర్పాటు చేయవలనో అన్ని సదుపాయాలు కూడా సమకూర్చబడ్డాయని మిమ్మల్ని అందరూ కూడా తెలియజేస్తున్నాము. పోయిన ఇరవై ఒకటో తారీఖున మరి వంటశాల తయారైపోయింది మొత్తం కూడా. ఆ వంటశాలలో వంట ప్రారంభించబడిందని మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఆ తర్వాత పార్కింగ్ అంతా కూడా ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ద్విచక్ర వాహనాలతో వచ్చేవారికి, అలాగే పెద్ద వాహనాలతో కార్లు వచ్చేవారికి ప్రత్యేకమైన వాహన ఆ నిలుపుదల చేసే పార్కింగ్ ప్లేసులు కేటాయించడం జరిగింది. మ్యాప్లో మీ అందరికి కూడా చూపించినట్లుగానే ఆ విధంగా చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క సదుపాయాలు వచ్చిన భక్తులు కావలసిన మంచినీటి సదుపాయం కొరకు వాటర్ ట్యాప్స్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీస్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ వాడుకోవడానికి కానీ పంపులన్నీ కూడా సిద్ధం చేయడం జరిగింది. అలాగే పురుషులైన వారికి, స్త్రీలైన వారికి వేరు వేరు ప్రాంతాల్లో మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయని మీ అందరికీ తెలియజేస్తున్నాము. మీరు చూసినట్లయితే నా వెనకాల ఆ యొక్క ప్రాంగణం అంతటిని కూడా శుభ్రపరిచి ఎక్కడ కూడా ఏ మేకు కానీ, ఎక్కడ కూడా ఏ పుల్లలు కానీ, ముళ్ళు కానీ ఏమి లేకుండా గ్రౌండ్ అంతటిని కూడా మొక్కలతో సహా వేరుతో సహా తీసివేసి శుభ్రపరచడం జరిగింది. అందరు కూర్చునే వీలుగా, అందరూ పడుకునే వీలుగా ఉండునట్లుగా చదును చేయబడినటువంటి యొక్క గ్రౌండ్లో ఆ యొక్క గడ్డి వేసి మొత్తం ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇంతవరకు దేవుని కృప ద్వారా మూడు శుక్రవారాలు బలమైన ప్రార్థనలు ఈ స్థలములో ప్రెసిడెంట్ అయ్య గారి ఆధ్వర్యంలో జరిగించబడ్డాయి. అలాగే ఈ దినము ప్రార్థన బలంగా జరిగించబడింది. ఇంతమంది ప్రార్థనల ద్వారా దేవుడు జరిగిస్తున్నటువంటి కార్యక్రమం అయినది. అలాగే ఈ సభల ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచడానికి, ఆరోగ్యం ఉంచడానికి ఆరోగ్య కేంద్రం వారి యొక్క సహకారంతో వైద్యులైన వారందరూ కూడా ఈ ఐదు రోజులు కూడా మనతో పాటు ఉండనై ఉన్నారు.
అలాగే ఏ సమయం వచ్చినా భోజనం వడ్డించాలనేటువంటిది, అందరూ కడుపు నిండా తినాలనేది మన అయ్యగారి యొక్క ఉద్దేశం కనుక ఆహార ఏర్పాట్లన్నీ కూడా చేయడానికి కావాల్సిన అనువైనటువంటి స్థలాలు కేటాయించడం జరిగింది.
అన్ని పూట్ల భోజనం.
భోజనం చేయడానికి కావలసిన స్థలాలు, అలాగే మరి వచ్చినటువంటి అతిథులకు ఏవైతే ఉన్నాయో వారి యొక్క సదుపాయాల కొరకు ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. స్టేజ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా దాదాపుగా పూర్తయి. మనం వెళ్దాం ఆ స్టేజ్ దగ్గరికి. అలాగే కరెంట్ ఎలక్ట్రిసిటీ ఏదైతే మైక్ సిస్టమ్ వారు ఉన్నారో, అలాగే వైరింగ్ ఉందో ఆ యావత్తు కూడా పూర్తి చేయడం జరిగింది. అలాగే స్క్రీన్స్, దూరంగా ఉన్న వారికి స్క్రీన్ కనపడదు కనుక స్క్రీన్స్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. రేపటికల్లా ఆ కార్యక్రమం అంతా అయిపోద్దని మీకు తెలియజేస్తున్నాం. ఒక మాటలో చెప్పాలంటే సర్వ ఏర్పాట్లు కూడా దేవుని మహాకృపను బట్టి సంపూర్తయ్యాయి గనక మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించున్నాం.
దేవుడు మీ దేవుడు మీ
బలంగా ప్రార్థన చేయండి, అందరికీ తెలియచేయండి. ఈ ఏర్పాట్లన్నీ చూపించడానికే ఈ విషయాలను నేను మీతో తెలియజేస్తున్నాం. ఈ యొక్క సభలకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల వారందరూ కూడా సహకరిస్తూ జరుగుతున్నటువంటి సభ ఉన్నది.
దేవుడు
ఈ సభ పరిశుభ్రంగా ఎటువంటి అశుభ్రతకు కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ చోటు లేకుండా మెడికల్ సంబంధించినటువంటి సిబ్బంది, అలాగే ఫైర్ సిబ్బంది, అలాగే పోలీస్ సిబ్బంది, అలాగే ఈ యొక్క సభలకు అవసరమైనటువంటి రోడ్స్ రెవెన్యూ సిబ్బంది, కాజా గ్రామ పంచాయతీ వారు, అలాగే ఈ యొక్క శానిటేషన్ వారు ఈ ఏర్పాట్లన్నీ కూడా జాగ్రత్తలు తీసుకొని వచ్చినటువంటి లక్షలాది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కానీ సదుపాయాలు లోటు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళికబద్ధంగా ఈ కార్యక్రమాన్ని మేము చేయించున్నాము. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానించున్నాము. ఇరవై ఐదు రాత్రికే కార్యక్రమం ప్రారంభించబడుతుంది. ఇరవై ఆరు ఉదయం ఆదివార దినము సెలవు దినం గనక, మన భారతదేశం యొక్క గణతంత్ర దినం గనక మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మహోత్సవంలో ఏకీభించి దేవుని ఆరాధించడానికి ఆయన సన్నిధానములోకి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించున్నాము. అన్ని శాఖల వారు, ప్రభుత్వ శాఖల వారు అందరూ కూడా వారి సహకారం అందిస్తున్నారు. అలాగే రైల్వే డిపార్ట్మెంట్ వారు, ఆర్టీసీ వారు ప్రత్యేక బస్సులు, అలాగే మీరు కూడా ప్రత్యేకమైన వాహనాల్లో రానయ్యున్నారు గనక తగిన సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గనక వాహనాలన్నీ కూడా కొంచెం పందిరికి దూరంగా ఆ ప్రాంగణాన్ని మీకు చూపించడం జరుగుతుంది. అక్కడ ఆ పార్కింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే భక్తులకు అసౌకర్యం కలగకుండా, అలాగే వచ్చిన వారందరికీ కావలసినటువంటి సమృద్ధైన ఆహారము, మంచినీరు, అలాగే వాడుకోవడానికి కావలసినటువంటి నీరు సదుపాయం కూడా చేయడం జరిగింది. మీరు చూసినట్లయితే మన బ్యాక్గ్రౌండ్లో ఈ యొక్క స్టేజ్ అరేంజ్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు దాకా మరి ఎన్నడూ చూడనటువంటి ఒక పెద్ద విశాలమైనటువంటి ప్రాంగణంలో యాజకులందరూ కూడా వారి యాజక వస్త్రాలతోటి బైబిల్ మిషన్ యొక్క దేవుని యొక్క పరిచారకులందరూ కూర్చునే సువిశాలమైన ఈ ప్రాంగణంతోటి ఈ యొక్క స్టేజ్ ద్వారా విలువైనటువంటి సందేశాలు ఇక్కడ వినిపించనై ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా మీరు చూసినట్లయితే ఈ చక్కటి పుష్పాలతోటి, షారోను పొలం వలె దేవుడు అలంకరించనై ఉన్నారు గనక ఇవన్నీ పూర్తయిన తర్వాత చూడముచ్చటైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఒక చక్కటి వాతావరణములో ఆత్మీయమైన ఆనందకరమైన వేడుకగా ఈ మహోత్సవాలు జరుగుతున్నాయి గనక అన్ని ఏర్పాట్లన్నీ కూడా సర్వము సిద్ధమయ్యాయి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.